ఇది మానసిక వికాసం కోసం ఒక ప్రేరణాత్మక పోడ్కాస్ట్. ఇప్పుడు అఖండ జ్యోతి రచనను వినండి. ధర్మం యొక్క సారం వివిధ రకాలైన మత మతాంతరాల చిక్కుముడులతో నిండిన కర్మకాండల జంజాటంలో పడి తిరుగుతూ ఉంటే ధర్మతత్వం బోధపడదు. ధర్మాన్ని పొందాలనుకునేవారు, నిజముగా ధర్మాత్ములు కావాలనుకున్నవారు తమ ఇచ్ఛ, కోరిక మరియు అలవాట్ల గురించి గట్టిగా పరిశీలించి వీటిలో ఇతరుల హక్కులను ఆటంకపరిచే అంశాలు ఉన్నాయేమో చూడాలి. లోభత్వం, కూడబెట్టేతత్వం మరియు భోగేచ్ఛలను తగ్గించుకుని దయ, ఉదారత, పరమార్థం, ప్రేమ, సేవ, సహాయం మరియు త్యాగం వంటి సాత్విక ప్రవృత్తులు పెంచుకోవాలి. స్వార్థం ఎంత తొలగించబడుతుందో, పరమార్థం ఎంత పెరుగుతుందో మనిషి అంత ధర్మాత్ముడుగా, పుణ్యాత్ముడుగా తయారవుతాడు. ఇదే మార్గంలో వెళ్తూ పురుషుడు స్వర్గం లేక ముక్తిని పొందగలడు. సంఘర్షణకులకు ఏకైక కారణం కొనుటకు ఒకరకపు తూకపు రాళ్లను వాడితే అమ్ముటకు వేరొకటి. ఈ హానికరమైన నీతే అశాంతికి మూలం. స్వార్థం అనే నికృష్ట కోరికతో అంధులమై మనడల మంచి వ్యవహారం కోరుతూ ఇతరుల అడల చెడుగా వ్యవహారం జరుపుతుంటే దాని ఖచ్చితమైన పరిణామం కలహమే అవుతుంది. మనుష్యులకు సహజంగా ఏ వ్యవహారం ఇష్టముండదో అది పాపం. ఈ పాపకర్మలను ఆచరించేవాడు పాపి. Akhand Jyoti 1943 మార్చి 63 పేజీ.